కన్న తల్లిపై పోలీసులకు కొడుకు ఫిర్యాదు చేసిన ఘటన సంగారెడ్డి జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. వట్పల్లి మండలం మర్వెల్లి గ్రామానికి చెందిన దాసు, అనురాధ దంపతులకు ముగ్గురు సంతానం. ఇద్దరు ఆడపిల్లలు కాగా ఒక కుమారుడు ఉన్నారు. వీరిలో ఇద్దరు ఆడపిల్లలు హాస్టల్లో విద్యాభ్యాసం చేస్తుండగా రాజు మాత్రం మర్వెల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాడు. నిన్న సాయంత్రం ఇంట్లో తల్లి అనురాధ కొడుకుకు ఓ పని చేసేందుకు పురమాయించింది. ఆ పని చేసేందుకు రాజు నిరాకరించాడు. దీంతో ఆవేశానికి గురైన అనురాధ చెప్పిన పని చేయలేదనే కోపంతో కొడుకు రాజు తలపై తల్లి బండరాయితో మోది దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. ఈ ఘటనలో బాలుడి తలకు తీవ్ర గాయమై రక్తస్రావం అవుతుండడంతో తన తల్లి అనురాధ వేధింపులు, హింసలు భరించలేక ఆవేదనకు గురైన రాజు గాయాలతోనే ఫిర్యాదు చేసేందుకు తన తండ్రి దాసుతో కలిసి వచ్చి వట్పల్లి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాడు. జల్సాలకు అలవాటు పడ్డ తన తల్లి అకారణంగా తరచూ తనను కొడుతుందంటూ ఆరోపించాడు. ఈ విషయం తెలుసుకున్న తండ్రి దాసు తన కుమారుడిని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. తన తల్లి అనురాధ కన్సన్పల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తితో సన్నిహితంగా ఉంటుందని, అప్పటి నుండి మా తండ్రి కొడుకులను వేధిస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. తమను, మా కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని, తల్లి అనురాధతో తనకు ప్రాణహాని ఉందని బాలుడు రాజు ఆరోపించాడు. ఉన్న ఆస్తిని మొత్తం తన జల్సాలకు ఖర్చు చేస్తుందని వాపోయాడు. తన తల్లి అనురాధ ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో మనస్తాపానికి గురై వట్పల్లి పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్టు వెల్లడించాడు. ఇదే విషయంపై గ్రామంలో పంచాయతీ కూడా పెట్టేందుకు తండ్రి కొడుకులు సిద్ధమయ్యారు. బాలుడు ఫిర్యాదుతో వట్పల్లి పోలీసులు దర్యాప్తును చేస్తున్నారు. అట్లా కాదు, నీ పేరేంది?
నా పేరు ఎం రాజు.
ఎం రాజు.
రాజు. మీ పేరు రాజు.
అటు. ఏం చదువుతున్నావు?
10th.
ఎందుకు?
రాజు. మీ పేరు రాజు.
అటు.
మా అమ్మ నాన్న ఎత్తి వాళ్ళు కొట్టింది.
ఎందుకోసం?
ఎందుకోసం అంటే సంచులు లేపంటే నేను లేపలేదు. లేపవారని అది ఆమెకు ముచ్చటంటే నేను ముచ్చట కల్లా నన్ను కొట్టింది. కొట్టిన కల్లా కంప్లీట్ ఇచ్చింది.
ఏం?
హై స్కూల్ రోడ్డు మీద కొట్టింది. ఇప్పుడు కొట్టింది. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే వచ్చింది సార్. బాధ బాధ ఊళ్ళో చెప్పలేక వచ్చింది. అందుకే కంప్లీట్ చేసిన. ఇప్పుడు మా అయ్య కష్టం చేసిండు, గోళం అయిపోయిండు. ఆ గోళం అమ్ముకున్నది. అమ్ముకున్నందుకు నాకు రోషం రాదా? నాకు ఏమి చెప్పకుండా అంతే చేసి భూమి భూమి అన్నారు. ఆ భూమి నాకు రాలేదు. మా అమ్మ సొమ్ము బట్టి అంత ఖరాబ్ చేసిర్రు. ఇప్పుడు ఏం లేకుండా చేసిర్రు ఇంకా.
ఎవరు?
రేపు కానీ ఎట్లా బతకాలి? మా చేసిన కష్టం పైసలు అన్ని ఎటు పోయినాయి? అవన్నీ నాకు అట్లనే కంప్లీట్ చేసిన. చెప్పింది లేదు, తిరుగుతున్నది.
ఏం పేరు మీ అమ్మ పేరు?
అనురాధ.
ఏ ఊరు మీది?
మరేవల్లి.
కంప్లైంట్ ఏడ ఇచ్చినావు?
వట్పల్లి కాడ మండలం.
Police station? Jogipet police station.
Jogipet రాదు మాకు, వట్పల్లి.
ఆడపోయి ఇచ్చినావు.
ఆ.
జీపేట వట్టిపల్లి ఇష్టం వచ్చినట్టు తిరుగుతా సార్. ఇక మా బట్టలు ఉండేది 10 రూపాయలు ఇచ్చే కాదు. మేము మందులు పోసుకొని పోతా, నా ఖర్చుల పూర్తికి వెళ్ళగొట్టుకుంటా. ఓళ్ళకి అడగా, మయ్య అడిగితే మయ్య కింద ఇస్తా. మాట్లాడతాం. ఎవరో పడితే మాట్లాడిపిస్తాం. అది చేసేదే చేస్తాను నేను. 15 లేగలు పిల్లలని దగ్గర పెట్టుకుంది, అన్ని ఖర్చు పెట్టింది, ఇప్పుడు ఏం లేవు.
ఎన్ని రోజులు? ఇప్పుడు మీ అమ్మ మీద ఊర్లో పంచాయతీ పెడతావా?
పెడతా. కావాలి, పక్కా కావాలి.
ఆ?
వారిద్దరు దండగా అడగాలి, అట్లయితే తింటారు వాళ్ళు. లేకపోతే మమ్మల్ని ఇద్దరు చంపేసి ఇంటి అందరు పోవాలని ఉన్నారు ఆమెకు. ఇంటి అందరం చచ్చిపోతే ఆ ఇద్దరు ఆగి ఉంటారు. వాళ్ళిద్దరు ఒకరితో మాట్లాడుతుంది.
ఊర్లోనే?
ఊళ్ళో కాదు, వాళ్ళు వేరు రోజు.
ఆ.
ఇక
సరే.
ఇంకెళ్ళి ఇంకా ఇంటి ఇల్లు చేరలేను. మేకలు మేపని పోయినా, మేకలు ఇంకా ఇంటికి రాలేవు. నేను వచ్చేటి కల్లానే ఇదంతా నెత్తురు అయిపోయి మొత్తం నెత్తురు గారు. ముగ్గురు. ఒక బిడ్డని ఈడ హాస్టల్ వేసిన, ఇంకొక ఆమె చిన్న ఉంది.
ఈయన?
కొడుకు పెద్ద ఆయన.
పెద్ద ఆయన.
ప్రియాంక ఒక ఆమె, పావని ఒక ఆమె.
ఈయన పేరు?
రాజు. గిట్లా కొట్టింది, గిట్లా అనగానే బండి తీసుకున్నా, బండి తీసుకుని చక్కగా వద్దు నాయన, ఏం వాళ్ళు వీళ్ళు చెప్తే ఏమనద్దు, మనం మండలం పోదాం నాడు అంటే సరే పోదాం నాడు అని అది తీసుకొని పోయింది. రాయితో మొత్తం ఉన్న వాళ్ళందరూ నిండిరు. అందులో నేనే కొడితే మర్ర నాకేమన్నా ఇదంతా కొట్టుడు ఎందుకు, చక్కగా ఆడికే పోదామని పోరని దగ్గరికి తిండి పెట్టదు, ఏది పెట్టదు.
నా బట్టలు కూడా ఉతుకాను.
నాయనమ్మ ఉన్నది, నాయనమ్మ దగ్గర బతుకుతుంది. ఇట్లా కొట్టింది, ఇట్లా సంగతి అని చెప్పింది. అంటే నువ్వు ఆ చిట్టు రాసిచ్చి పొద్దుగాల జోగిపేట పో, గవర్నమెంట్ దవాఖానలో పో, దాని మీద సంతకం చేసి ఇస్తారు అని వాళ్ళు చెప్పారు.
ఎప్పుడైంది ఇది? ఓకే.
7 గంటలప్పుడు
ఈరోజు?
నిన్న దాసు.
నిన్న సాయంత్రం.